హాయ్ ఫ్రెండ్స్, ఏంటి దోశ చూపిస్తుంది అనుకుంటున్నారంటే ఇదైతే బన్సీ రవ్వతో చేసిన దోశ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశ, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే దోశ అండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, టేస్టీగా ఉండే దోశ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బన్సీ రవ్వ దోశ అయితే ఎలా చేశానో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే ఒక కప్పు బన్సీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారండి. ఈ ఉప్మా రవ్వతో దోశ అండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మార్నింగ్ అయినా ఈవినింగ్ టైం అయినా చేసి పెట్టండి. ఇంటిల్లి పాది ఇష్టంగా తినే దోశ అండి. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. బన్సీ రవ్వ దోశ అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే చూసేద్దామండి. ఒక కప్పు బన్సీ రవ్వ అండి, ఉప్మా రవ్వ అంటాం కదా అది. అలానే ఒక హాఫ్ కప్పు బేసన్ పౌడర్ అండి, ఇది శనగపిండి అంటారు కదా. అలానే హాఫ్ కప్పు పెరుగు, జీలకర్ర, కొద్దిగా అల్లం ముక్క, ఒక 2 పచ్చిమిర్చి, ఉప్పు, కొద్దిగా వంట సోడా అండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే, ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకునే బన్సీ రవ్వ దోశ అండి. చూడండి, ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఇందులో ఈ బన్సీ రవ్వను అయితే వేసేసి ఒక 2-3 సార్లు కడిగేసి ఒక 10 నిమిషాలు అయితే నాననివ్వాలండి. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఆల్రెడీ నానబెట్టానండి. ఒక 10 మినిట్స్ అయితే ఇలా నానితే ఇలా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని వాటర్ అయితే వంపేసుకొని మనం మిక్సీ జార్లో వేసేసుకోవడమే. చూడండి, ఈ రవ్వ అయితే బాగా నానింది కదా, ఇప్పుడు ఇలా ఉంది కదా. ఇప్పుడైతే ఇది మిక్సీ జార్లో వేసుకోవడమే అండి. చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఫస్ట్ అయితే ఇందులో మనం నానబెట్టుకున్న ఈ బన్సీ రవ్వ అయితే వేసేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే దోశ అండి. ఎప్పుడూ ఒకే రకం దోశ కాకుండా ఒక్కసారి ఇలా అలా చేసి పెట్టారంటే అందరూ బాగా తింటారండి. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే కొద్దిగా శనగపిండి, అలానే ఒక హాఫ్ కప్పు పెరుగు, అలానే ఉప్పు, జీలకర్ర, వంట సోడా మొత్తం అన్నీ అయితే వేసేసుకోవాలండి. అలానే పచ్చిమిర్చి కూడా ఇందులోనే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవడమే.
చూడండి ఫ్రెండ్స్, అలానే హాఫ్ కప్పు వాటర్ కూడా వేసేస్తున్నాను. ఇదైతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనకు దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా అయితే రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, దోశ పిండిలాగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇది ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. చూడండి, దీంట్లో అయితే వేసేస్తున్నాను నేను. చూసారా, దోశ పిండి అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఈ దోశ పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే పల్లీ చట్నీ అయితే ఎలా చేసుకోవాలో చేసేసుకుందాము. ఈ దోశలకు పల్లీ చట్నీ అయినా, టమాటో చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా చాలా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, పల్లీలు ఫస్ట్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి పల్లీ చట్నీ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయ్యాక మనం ముందుగా మగ్గించుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో కూడా వేసుకోవాలి. కొబ్బరి, అలానే తగినంత సాల్ట్ వేసేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే మెత్తగా అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే ఇలా వేసేసుకున్నాక దీనికి పోపు పెట్టుకున్నామంటే పల్లీ చట్నీ రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా చట్నీ అయితే రెడీ. కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా మినపప్పు, కొద్దిగా అంటే కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, చూడండి కొద్దిగా ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, దోశ పిండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దోశ అయితే వేసుకోవడమే ఆలస్యము. ఇప్పుడైతే పెంచ్ అయితే పెట్టానండి. స్టవ్ అయితే ఆన్ చేసేసాను. కొద్దిసేపు అయితే హీట్ అవ్వాలి ఈ దోశ పెనము. చూడండి, ఇంకా కొద్దిగా హీట్ అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, పెన్నం అయితే బాగా కాగింది. ఇప్పుడైతే ఇక్కడ ఆనియన్ అయితే రుద్దితే మనకు విరిగిపోకుండా దోశలు అయితే టేస్టీగా వస్తాయండి. చూడండి, ఇలా రాసుకున్నాక దోశ అయితే వేసుకోవడమే. ఇన్స్టెంట్గా చేసుకునే దోశ అండి. చాలా అంటే చాలా టేస్టీగా, వెరైటీగాను ఉంటాయి, టేస్టీగాను ఉంటాయండి. ఒకసారి పిల్లలు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, కొద్దిగా ఆయిల్ కూడా రాసేసుకున్నామంటే ఇన్స్టెంట్గా చేసుకునే బన్సీ రవ్వ దోశ అయితే రెడీ.
చూడండి ఫ్రెండ్స్, అస్సలు విరిగిపోకుండా టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే దోశ, అలానే పల్లీ చట్నీ. చూడండి ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. చూసారా, చాలా సాఫ్ట్గా, చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఇలా చట్నీలో తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ దోశ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న కమెంట్ బాక్స్లో ఒక కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. Bye friends, thanks for watching.